ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం ఒటుక కాలభైరవాయ నమో నమః. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి పండగ శుభాకాంక్షలు. సనాతన ధర్మ వీక్షకులకు, సంరక్షకులకు అందరికీ పైన దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. అలాగనే మార్గశీర్ష మాసం అనగానే శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జయంతి, కాళభైరవ జయంతి, దత్తాత్రేయ జయంతి సందర్భంగా మనమందరము ఎలాంటి విధి విధానాలు పాటించాలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశి వారు ఈ కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రంలో 4 పాదాలు, రేవతి నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే మీనరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి ఏకైక కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. ది, దుమ్, శం, జ, ధ, దే, దో, చ, చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే. మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. వీరికి ఒకవైపు ఏళ్ళ నాటి శని ప్రారబ్ధ సంచార స్థితిలో ఉండడం, రాశిలోనే రాహు సంచారం చేయడం, ధనావాకు కుటుంబ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం, ఏడవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం, అష్టమంలో శుక్రుడు స్వక్షేత్రకారకంగా ఉండడం, భాగ్యంలో కుజుడు స్వక్షేత్రకారకంగా ఉండడం, రాజ్యస్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండడం, వ్యయంలో శనిశ్వర స్వామి వారు స్వక్షేత్రంగా సంచారం చేయడం వలన ఒకవైపు ఏమో ఏలనాటి శని, మరొక వైపు ఏమో బుధాదిత్య రాజయోగం, మరొక వైపు ఏమో 3 గ్రహాలు స్వక్షేత్రంగా ఉండడము మీనరాశి వారికి అద్భుతమైన యోగకాలమైన మంచి కాలంగా గుర్తించగలగాలి. వీరు చేస్తున్న వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండడం వలన ప్రమోషన్స్ రావడం, విదేశాలకు వెళ్ళడం, విదేశాల నుంచి పెట్టుబడులు మీకు రావడం, స్థిరాస్తులు, చరాస్తులు, గృహాలు, భవనాలు, క్రయ విక్రయాలు యోగదాయకం. కాకపోతే మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి తిథి, పూర్ణిమ తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోకపోవడం మంచిది. అలాగే ఆవేశానికి దూరంగా ఉండడం, ఆలోచనగా ఉండడం, జ్ఞానంగా ఉండడం, ఆధ్యాత్మికమైన సేవలు, యోగా, ఆసనం, మెడిటేషన్ లాంటివి కార్యక్రమం చేయడం వలన అనేక రకాల ఒత్తిడి నుంచి జయించి సంపూర్ణ స్థితి, ఆయురారోగ్యం మీ సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు, హార్డ్వేర్ ఉద్యోగస్తులకు, స్వయం వృత్తుల వాళ్ళు, సేవారంగాల వాళ్ళు, అలాగనే గృహ భవన నిర్మాణ కార్మికులకు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి.